హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఒక చిన్న పాప one one and half year వన్ ఇయర్ birthday case one and half year వచ్చేంత వరకు కూడా పనికొచ్చేటట్టుగా ఒక లంగా బ్లౌజ్ అయితే కుట్టించుకుంటారు అనమాట కస్టమరు. లంగా బ్లౌజ్కి వాళ్ళు క్లాత్ వాళ్ళే తీసుకొచ్చారు. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వేపియమని చెప్తే వేయించిన అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఎంత బాగుందంటే చాలా క్యూట్గా ఉంది కలర్ కానీ వర్క్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. పాప వన్ ఇయర్ కాబట్టి కొంచెం పెద్దగానే స్టిచ్ చేపిస్తారు వాళ్ళు. కొంచెం కుట్లల్లా సైడ్స్లో కొంచెం అడ్జస్ట్ చేసుకునేటట్టుగానే కుట్టమని చెప్పారనమాట. ఎందుకంటే వర్క్ వేయించారు కదా, ఇంకా ఇంకో లంగా బ్లౌజ్ గుట్ట వచ్చేటట్టుగా ఒక టూ ఇయర్స్ వరకు ఒక టూ త్రీ టైమ్సే కదా వేసేది, అట్లా వచ్చేటట్టుగా కుట్టించుకుంటున్నారనమాట. పాప ఇచ్చిన సైజు మెజర్మెంట్ని బట్టి బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నా. క్లాత్ ఏమో లంగా కోసము క్లాత్ వచ్చేసి వాళ్ళే తీసుకొచ్చిర్రు. ఉన్నదంతా మొత్తం లంగాకే బ్లౌ పెట్టేసిన. బ్లౌజ్ కోసము ఈ పాటూరు పట్టు బట్ట తీసుకొచ్చిర్రు, దీనిపైన వర్క్ వేయించినాం. చిన్న పాప కోసము లంగా బ్లౌజ్ అనమాట. బ్యాక్ ఓపెన్ కాబట్టి క్లాత్ పెద్దగా అడ్జస్ట్మెంట్ ఏం కాలేదు నాకు. వెనకాలకి బ్యాక్ ఓపెనే కాబట్టి అటు సైడ్ మన రివర్స్ ఉంటుంది కదా, అటు సైడ్ వేసేసుకొని కట్ చేసేసిన. బ్లౌజ్కి వచ్చేసి కిందికి వర్క్ వేయించిన బార్డర్ వచ్చింది, పైనకి చిన్న షార్ట్గా త్రీ ఇంచెస్లో పఫ్ పెట్టిన. పఫ్ పెట్టి మెజర్మెంట్కి డ్రాయింగ్ వేసేసిన, కట్ చేస్తున్నా. చిన్న పాప కాబట్టి త్రీ త్రీ ఇంచెస్ పఫ్ వచ్చింది, టూ ఇంచెస్ బార్డర్ వచ్చింది. కిందికి మళ్ళీ బ్లౌజ్కి మన నడుము పట్టి దగ్గర డిజైన్ వచ్చింది. ఆ డిజైన్ కింద ప్రిల్స్ కూడా పెట్టమని అడిగారు అనమాట కస్టమరు. దానికోసం అనేసి ఈ క్లాత్లో ఈ ముందు కట్ చేసిన ముందు కట్ చేసిన దాంట్లో క్లాత్ ఉంది, దీని దీన్ని ప్రిల్స్కి వాడతా అనమాట. స్టిచ్చింగ్ అయిన తర్వాత అది కూడా చూపిస్తా, ఎట్లా ఉందో కామెంట్ చేయండి కంపల్సరీ. సింపుల్ వేలో కట్ చేసుకోవడం కోసము ముందే లైనింగ్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. చిన్న పాప కాబట్టి అంత పఫ్ రాకుండా పర్లేదు అనేసి మళ్ళీ సైడ్కి మళ్ళీ కట్ చేసేసిన. వన్ ఇయర్ పాప కోసము ఎంత ఎక్కువ టైం ఏం పట్టదు కదా, ఒక వన్ వన్ అవర్లో లంగా బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది.
కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కుట్టడం కూడా చాలా ఈజీగానే ఉంటుంది. ఇది బ్లౌజ్ కోసము టూ ఇంచెస్ హ్యాండ్స్ కోసం అనమాట. అది పఫ్ వస్తుంది కదా పైనకి. కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ అయిన తర్వాత ఎంత ప్రిట్టీగా ఉందంటే లంగా బ్లౌజు చాలా బాగుంది. బ్లౌజ్లో మిలిగిన క్లాత్ తోటి వాళ్ళు కుర్చీలు కూడా పెట్టమన్నారు. టూ పట్టీలు వచ్చినాయి లంగాకి. పైనకి బాడీ పార్ట్కి కూడా ఒక పట్టి పెట్టమన్నారు. కాకపోతే షోల్డర్ దగ్గర పట్టి పెట్టిన. బ్లౌజ్కి అయితే చూసిరా ఇట్లా ప్రిల్స్ పెట్టిన, నడుం దగ్గర పికాక్ డిజైన్ తోటి వచ్చింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.